వచనం, 6వ అధ్యాయం 5వ వచనం, ప్రకటన గ్రంథం 6:5.
ఆయన మూడవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని మూడవ జీవి చెప్పుట వింటిని.
ఆయన మూడవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని మూడవ జీవి చెప్పుడు వింటిని.
నేను చూడగా ఇదిగో ఒక నల్లని గుర్రము కనపడెను.
నేను చూడగా ఇదిగో ఒక నల్లని గుర్రం కనబడెను.
దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకొని కూర్చుండెను.
దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకుని కూర్చుండి ఉండెను.
మరియు దేనారమునకు 3 సేర్లు గోధుమలనియు, దేనారమునకు 3 సేర్లు యవలనియు, నూనెయు ద్రాక్షరసము.
మరియు దేనారమునకు ఒక సేరు గోధుమలనియు, దేనారమునకు 3 సేర్లు యవలనియు. ఇతను ఏం చేస్తున్నాడంటే వ్యాపారం చేస్తున్నాడు. నల్లని గుర్రం మీద కూర్చుని, గుర్రం అనగా అధికారం సాదృశ్యం, గుర్రం అనగా అధికారానికి సాదృశ్యం. ఇతను నల్లని గుర్రం అంటే చీకటి, చీకటికి సాదృశ్యంగా ఉంది. ఈ నల్లని గుర్రం మీద కూర్చుని సంఘము చీకటిలోకి వెళ్ళిపోయింది. ఈ సంఘము ఎవరి ఆధీనంలో ఉందంటే లూసిఫర్ చేతిలో ఉంది. ఇది అంత్యక్రిస్తు యొక్క చేతిలో ఉంది. వాడు దాన్ని స్వాధీనపరుచుకున్నాడు. ఏది దేవుడు అనబడును, ఏది పూజించబడును, దానంతటిని ఎదిరించి వాడే దేవుడిగా సంఘంలో చలామణి అవుతా ఉన్నాడు. హల్లెలూయా. వాడే దేవుడిగా చలామణి అవుతూ సంఘాన్ని పూర్తిగా వాడు స్వాధీనపరుచుకొని, వాడు ఆక్యుపై చేసుకుని సంఘాన్ని చీకటిగా మార్చేశాడు. చీకటిగా మార్చేసి వీడు ఏం చేస్తున్నాడు? వ్యాపారం మొదలెట్టాడు సంఘంలో. 7 వారాలు రండి, 7 వారాలు నా సంఘంలో రండి, 10 వారాలు రండి అని చెప్తా ఉన్నాడు. నాకు అయ్యి వంటే, నాకు ఈ వంటే నేను మీకు స్వస్థపరుస్తాను, నేను ప్రార్థన చేస్తే అది జరుగుతుంది, నేను ప్రార్థన చేస్తే ఇది జరుగుతుంది అని బైబిల్ ఏం చేశాడు? వ్యాపారంగా మార్చేశాడు. ఈరోజు బైబిల్లో ప్రతి ఒక్కడు కూడా బైబిల్ దేనికి వాడుకుంటున్నాడంటే వ్యాపారానికి వాడుకుంటున్నాడు. నూనె గుడ్లు అమ్ముకుంటున్నారు, రక్తాన్ని అమ్ముకుంటున్నారు, కొంకొని కలిపేసి బాటిల్ అయితే యేసుక్రీస్తు రక్తం అంట. బాటిల్ ఎంత అనుకున్నారు? 1000 రూపాయలు. కొబ్బరి నూనె ఎంత బాటిల్ ఎత్తున్నారు? 100 రూపాయలు అంట. నూనె వేసి ప్రార్థన చేస్తే దెయ్యాలు వెళ్ళిపోతాయట. కచ్చీపులు అమ్ముకుంటున్నారు. ఎవరో ఒక ఆయన ప్రార్థన చేస్తే అట్లా కచ్చి పట్టుకొని రోడ్డు మీద వేస్తే అది స్వస్థపరిచిపోతారట. అరటిపళ్ళు అమ్ముకుంటున్నారు. అరటిపళ్ళు అట్టుకెళ్ళి ఆమెకి ఇది ప్రెగ్నెంట్ అవ్వలేని స్త్రీకి ఇస్తే ప్రెగ్నెంట్ అయిపోతుందంట. ఆహా, ఎంత బాగుందో ఇది. జనాలు అరటిపండు కదా తినేద్దాం, కచ్చిపే కదా వేసుకుని చేసేది, నేను ప్రార్థన చేసేద్దాం, నూనె కదా రాసేసి ప్రార్థన చేసేయండి, ఎంత కావాలి మీకు స్వస్థత. కొట్లో దుకాణంలో కందిపప్పు కొనుక్కున్నట్లుగా ఈరోజు పాస్టర్ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటున్నారు స్వస్థతలు. మీరు కచ్చిపే ఉండయ్యా, మీకు 1500 ఇచ్చేద్దాం, మీరు కొబ్బరి నూనె ఇవ్వండి, మీకు 100 రూపాయలు ఇచ్చేద్దాం. హల్లెలూయా. అగరొత్తులు ఇవ్వండి అయ్యా, మీకు ఇచ్చేద్దాం, దేవుడి దగ్గర పెట్టాలి. కొబ్బరికాయలు ఇవ్వండి అయ్యా, దేవుడి దగ్గర కొట్టాలి, ఇదిగో 10 రూపాయలు, ఇదిగో కొబ్బరికాయ. అక్కడ 10 రూపాయలు కొట్టి ఇచ్చేసాడు, ఇక్కడ కొబ్బరికాయ దేవుడికి ఇచ్చేసాడు, వెళ్ళిపోయాడు అంతే, దండం పెట్టాడు, దేవుడు దీవించేసాడు అంతే.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మనుషులు ఎలా ఉన్నారంటే ఎక్కడికైనా చేతులు దులిపేసుకోవాలి, వీళ్ళు కలిసి రావాలి, ఏదో పంచిపెట్టేది అంతే. మనుషుల యొక్క స్వభావం ఎలా మారిందంటే అలా కడిగేసుకోవడం, అలాగే ఇలా వెళ్ళిపోవడం, అలాగే అయిపోయింది మనుషుల యొక్క స్వభావం. ఎందుకని ఇక్కడ ప్రకటన గ్రంథం 6వ అధ్యాయంలో దేవుడు ప్రవచించాడు. మూడవ ముద్రలో దేవుడు ప్రవచించాడు. సంఘము నల్లని గుర్రం మీద వాడు సవారీ చేస్తూ ఉన్నాడు. సంఘాన్ని నల్లగా మార్చేశాడు, చీకట్లో మార్చేశాడు. చీకట్లో వ్యాపారం చేశాడు. ఎవరు కనపడుతుంది మరి? చీకట్లో ఎవరు వ్యాపారం చేస్తే ఎవరు కనపడుతుంది? ఎవరికి కనపడదు. ఇప్పుడు సంఘం చీకట్లోకి వెళ్ళిపోయింది. ఎంత వ్యాపారం చేసినా జనాలు గుడ్డోళ్ళు అయిపోరు. ఈ యొక్క సంబంధమైన దేవతలు గుడ్డోళ్ళు చేసేసింది. పాస్టర్ ఎంత వ్యాపారం చేస్తున్నా జనాలు కనపడదు. మా పాస్టర్ మంచి సువార్త చేస్తున్నాడండి, మంచి సువార్త చేస్తున్నాడండి, ఆహా మంచి సువార్త చేస్తున్నాడు, వ్యాపారం చేసి చేస్తున్నాడు సువార్త. అది కళ్ళు కనపడదు సుమా. ఎందుకంటే వాళ్ళ పాస్టర్ వాళ్ళ దేవుడు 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 ఎక్కడ ఉన్నాడు? దేవుడు కనపడలేదు, పాస్టర్ కనపడుతున్నాడు దేవుడుగా. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎందుకు అంటే సంఘం చీకట్లోకి వెళ్ళిపోయింది. సంఘము చీకట్లోకి వెళ్ళిపోయిన తర్వాత వీడు వ్యాపారం మొదలెట్టాడు. ఏమని వ్యాపారం మొదలెట్టాడు? ఇక్కడ ఏమని మొదలెట్టాడు? ఇదిగో నల్లని గుర్రం కనపడింది, దాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకుని ఉన్నాడు. వాడు ఏం చేస్తున్నాడు? దేనారమునకు ఒక సేరు గోధుమలు అంటున్నాడంట.
దేనారమునకు
దేనారం మూడు సేర్ల ఎవలిస్తున్నాడంట. 3 సేర్ల ఎవలు, ఒక సేరు గోధుమ అమ్మేసుకున్నాడు.
నీవు
గోధుమ అంటే ఎవరు? దేవుడు కుమారులు, కుమార్తెలు. విత్తనాలు అమ్మేసుకుంటున్నాడు, క్రైస్తవులు అమ్మేసుకుంటున్నాడు, క్రైస్తవులు బట్టి వ్యాపారం చేసేస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదంతా లోపలికి వెళ్ళిన తర్వాత దేవుడు ప్రవక్త ద్వారా 7 ముద్రలు బోధించాడు కాబట్టి అవన్నీ కొంచెం డీప్ గా ముందుకెళ్దాం. నేను పై పైన చెప్తున్నాను ఈరోజు కొన్ని జ్ఞాపకాలు, కొన్ని జ్ఞాపకం పెట్టుకుంటారని నేను గుర్తు చేస్తున్నాను అంతే. అయితే వీడు వ్యాపారం పెడతా ఉన్నాడు, వ్యాపారం జరుగుతూ ఉంది. అయితే వీడికి దేవుడు ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ఏమని ఆజ్ఞ జారీ చేశాడంటే అక్కడ నూనెను ద్రాక్షారసమును పాడు చేయవద్దని ఆ 4 జీవుల మధ్య ఒక స్వరము.
ఆ నాలుగురు పలుకుట నాకు వినబడెను.
ఆ 4 జీవుల మధ్యలో ఎవరుంటారండి? ఏమండి?
యేసు.
ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ఉంటాడు.
హల్లెలూయా.
ఆ 4 జీవుల మధ్యలో దేవుడు ఉంటాడు. ఇప్పుడు దేవుడు ఒక స్వరాన్ని పలికాడు. ఏంట స్వరం అంటే నూనెను ద్రాక్షారసమును పాడు చేయొద్దు. నువ్వు గోధులు ఏమైనా చేసుకుంటావు చేసుకో, ఎవరిని ఏమైనా చేసుకుంటావు చేసుకో, కానీ నూనె ద్రాక్ష రసము మాత్రము పాడు చేయవద్దు.
ఏంటి నూనె? నూనె అంటే ఏంటి? పరిశుద్ధాత్మై ఉన్నది. నూనె పరిశుద్ధాత్మకు సాదృశ్యమై ఉన్నది. నూనె ఎందుకు రాశారంటే పాత నిబంధనలో నూనె ఎందుకు రాశారంటే కొంతమంది ఆ యొక్క పరిశుద్ధాత్మను అప్లై చేయడానికి, పరిశుద్ధాత్మ మీద నమ్మకం లేని వారికి దేవుడు అంటే కొంచెం నమ్మకం కలుగుతుందని నూనె రాసేవారు. నూనె అంటే పరిశుద్ధాత్మ సాదృశ్యం. నూనె అంటే నూనె దేవుడు కాదు, నూనె పరిశుద్ధాత్మ సాదృశ్యంగా ఉంది. అందుకని దేవుడు నిజమైన పరిశుద్ధులు పరిశుద్ధాత్మ ఇస్తా ఉన్నాడు. పరిశుద్ధాత్మ పొందుకోవాలి. పరిశుద్ధాత్మ పొందుకుంటేనే నిజమైన క్రైస్తవుడై ఉన్నాడు. ఆత్మలేమో నావాడు కాదంట దేవుడు. అంటే ఇప్పుడు నూనె అనగా పరిశుద్ధాత్మ సాదృశ్యం. ద్రాక్షరసం, ద్రాక్షరసం అంటే మత్తు. ద్రాక్షరసం ఏంటండి? మత్తు, ఉత్తేజం. అంటే బ్రాంతి తాగినోడికి ఎలాగైతే ఉత్తేజం వస్తుందో అందులో కెమికల్ కలుపుతారు, ఒక రకమైన ఉత్తేజం వస్తుంది. బ్రెయిన్ లో ఒక నరాలు కదులుతాయి బ్రాంతి తాగిన వాళ్ళకి, మందు తాగిన వాళ్ళకి. అలాగే ద్రాక్షరసంలో కూడా ఉత్తేజం ఉంది. ద్రాక్షరసంలో కూడా ఉత్తేజం ఉంది. అంటే దానిని ఏమంటున్నారంటే ప్రవక్త దాన్నే వాక్యం యొక్క ప్రత్యక్షత అన్నాడు. హల్లెలూయా. ఏంటంటే ఇది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ద్రాక్షరసం అంటే ఏంటి? వాక్యం యొక్క ప్రత్యక్షత. నూనె అంటే ఏంటి? పరిశుద్ధాత్మ. అంటే ఈ వ్యక్తి పరిశుద్ధాత్మ పొందుకుని వాక్యం మీద ప్రత్యక్షత కలిగిన వాడు, అనగా బండ మీద కట్టబడిన వాడు. ఖచ్చితంగా బండ మీద కట్టబడిన వాడిని, పరిశుద్ధాత్మ కలిగిన వాడిని పాడు చేయవద్దు, ముట్టుకోవద్దు అని దేవుడు సాతానుగా ఆజ్ఞాపించాడు. హల్లెలూయా. దేవుడు నాకు మహిమ కలుగును గాక. ఒకవేళ నువ్వు ప్రత్యక్షత మీద కట్టబడితే, బండ మీద కట్టబడితే, దేవుని యొక్క పరిశుద్ధాత్మ కనుక నువ్వు పొందుకుంటే, దేవుడు నాలుగు జీవుల మధ్య ఉండి ఆజ్ఞాపించాడు. ఏమని ఆజ్ఞాపించాడు తెలుసా? ఆ వ్యక్తిని ముట్టుకున్నావు నువ్వు సస్తావని చెప్పాడు దావీదు ఆ యొక్క సాతానికి. హల్లెలూయా. సాతాను రోగాలు అట్టుకొచ్చి పట్టుకు నీ మీద పెట్టినా, సర్పం యొక్క విషమట్టుకొచ్చి నీ మీద పెట్టాలనుకున్నా, తాపకరమైన సర్పాలు నేను కావాలనుకున్నా, లేకపోతే దెయ్యాలు వచ్చి నిన్ను పట్టుకోవాలనుకున్నా, రోగాలు వచ్చి నిన్ను పట్టుకోవాలనుకున్నా, మరణమే వచ్చి నిన్ను మింగేయాలనుకున్నా, నేను భద్రంగా దేవుడు ఏం చేశాడు తెలుసండి? వాక్యము చేత, ప్రత్యక్షత చేత, దేవుడు పరిశుద్ధాత్మ చేత నేను కప్పేశాడు. నిన్ను వాక్యము చేత, ప్రత్యక్షత చేత దేవుడు కప్పి ఉన్నాడు కాబట్టి, బండ మీద నీవు కట్టబడి ఉన్నావు కాబట్టి ఆ బండ ఎక్కడానికి సాతానికి అధికారమే.
హల్లెలూయా. ఇప్పుడు ఈ ప్రభురాత్రి భోజనం ఏంటో తెలుసండి? బండ మీద నీవు ఇల్లు కట్టుకోవడానికి దేవుడు నీకు ప్రభురాత్రి భోజనం ఇస్తా ఉన్నాడు. ఎందుకు ప్రభురాత్రి భోజనం ఇస్తున్నాడు తెలుసా? నీవు బండ మీద ఇల్లు కట్టుకోవాలి. నువ్వు బండ మీద ఎప్పుడైతే ఇల్లు కట్టుకున్నావో, ప్రత్యక్షంలో ఎప్పుడు ఇల్లు కట్టుకున్నావో, నిన్ను దెయ్యాలు ముట్టుకోవడానికి అవకాశం లేదు.
Yes, amen.
ఏ భూమి మీద ఏ మనిషికైనా ఇటువంటి అధికారం ఉందండి? దెయ్యాలు మనిషిని పట్టుకోవడం భయపడుతున్నాయంటే ఎవరికి భయపడతాయో తెలుసా? కేవలం బండ మీద కట్టబడిన వ్యక్తికి దెయ్యాలు భయపడతాయి.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
నీవు దెయ్యానికి భయపడటం కాదయ్యా, దెయ్యాలు నిన్ను ఏదో చేస్తాయి, రోగాలు నిన్నేదో చేస్తాయని నువ్వు భయపడటం కాదు. రోగం నిన్ను చూసి భయపడతాడు, దెయ్యం నిన్ను చూసి భయపడతాడు, పాపం నిన్ను చూసి భయపడతాడు. ఎప్పుడు? బండ మీద కట్టబడినప్పుడు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
దేవుడు ఆజ్ఞాపించాడు ఇక్కడ, బండ మీద కట్టబడిన వ్యక్తిని ముట్టుకోవద్దు, పాడు చెయ్యవద్దు అని సాతానికి 4 జీవుల మధ్యలో ఉండి ఆజ్ఞాపించాడు దేవుడు.
Yes,
ఎంత భద్రత ఉందని మనకి, ఎంత సెక్యూరిటీ పెట్టాడు దేవుడు, ఎంత సెక్యూరిటీ దేవుడు దాచిపెట్టాడు. ఎందుకు అంత సెక్యూరిటీ ఇచ్చాడంటే, నీవు దేవుని యొక్క స్వరాన్ని శ్రద్ధగా ఆలకించావు. దేవుని యొక్క వర్తమానికుడు వచ్చి ఆ యొక్క హెచ్చరికలు జారీ చేస్తా ఉంటే నువ్వు శ్రద్ధగా ఆలకించావు. నువ్వు నీ హృదయాన్ని సిద్ధపరచుకున్నావు. నువ్వు చక్కగా దేవుని యొక్క సమర్పించుకున్నావు. కోతి గొంతులు కుప్పి గొంతులన్నీ వదిలిపెట్టావు. ఆచారాలు సిద్ధాంతాలన్నీ వదిలిపెట్టావు. దేవునికి పరిపూర్ణంగా సమర్పించుకున్నావు. పరిశుద్ధాత్మను పొందుకున్నావు. ద్రాక్ష రసము అనగా దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకున్నావు. అందుకే దేవుడు నీకు సెక్యూరిటీ ఇచ్చాడు, పరలోకం యొక్క భద్రత ఇచ్చాడు. దెయ్యాలు రాకూడని ప్లేస్లోనికి పరిశుద్ధాత్మ నిన్ను పీల్చుకెళ్లి ఒక భద్రత కలిగిన దేశంలో, ఒక భద్రత కలిగిన ప్రదేశంలో పాపము నిన్ను అంటకుండా, శాపము నిన్ను అంటకుండా, దెయ్యాలు నిన్ను అంటకుండా, తెగుళ్ళు నిన్ను అంటకుండా దేవుడు భద్రంగా దాచాడు. హల్లెలూయా.
Hallelujah.
దేవుడు ఎంత భద్రత ఇస్తున్నాడు చూడండి. అందుకే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఎప్పుడైతే మనము దేవుని యొక్క వాక్యమును శ్రద్ధగా విని, అందుకే ఆయన అన్నాడు, ఎవరైతే నా మాట శ్రద్ధగా విని వాటి చెప్పున చేస్తాడో అతడు బండ మీద కట్టబడిన బుద్ధిమంతుణ్ణి పోలియుండును అన్నాడు. అంటే మనం ఎప్పుడైతే బండ మీద కట్టబడుతున్నామో, ఎందుకు బండ మీద కడుతున్నామంటే ఆయన యొక్క వాక్య స్వరమును శ్రద్ధగా విన్నాం. ఆయన ఏం చెప్తున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో, ఏమి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాడో, దానిని ఎప్పుడైతే మనం శ్రద్ధగా విన్నామో అప్పుడు మనం ఇల్లు బండ మీద కట్టుకుంటున్నాం, మన హృదయాన్ని దేవాలయంగా మారుస్తున్నాం. ఆ హృదయంలో దేవుడిని ఆహ్వానిస్తా ఉన్నాం. దేవుడి హృదయంలోకి వచ్చేది ఎంత భద్రత అండి. మన చుట్టూ నాలుగు జీవులు ఉంటాయి, 24 మంది పెద్దలు ఉంటారు, సెరాపులు కెరాపులు ఉంటాయి. పరలోకమే మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. మనం వెళ్తూ ఉంటే మన వెనకాల దూతలు ఉంటాయి. మన యొక్క సెక్యూరిటీ అంతా కూడా పరలోక సెక్యూరిటీ అంతా. ఇప్పుడు చూడండి, ప్రధానమంత్రి వస్తున్నారంటే వెనకాల 4 కార్లు, ఎదర 4 కార్లు, అటు 4 కార్లు, ఇటు 4 కార్లు. ఎంత సెక్యూరిటీ, ఆ యొక్క సెక్యూరిటీ ఉంటదంటే హై సెక్యూరిటీ అది. ఒక ప్రదేశ ప్రధానికి అంత హై సెక్యూరిటీ ఉంటే మరి పరలోక దేశం యొక్క సంబంధించిన వ్యక్తులకి ఎంత సెక్యూరిటీ ఉంటుందండి?
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
ఖచ్చితంగా ఉండాలి. అది ఆత్మ సంబంధమైన సెక్యూరిటీ, హై సెక్యూరిటీ. అది ఈ ప్రపంచంలో లేని సెక్యూరిటీల కంటే అతి పెద్ద సెక్యూరిటీ, హై సెక్యూరిటీ దేవుడు మనకి ఇస్తా ఉన్నాడు.
Yes, amen.
ఆయన చెప్పాడు ప్రకటన గ్రంథంలో, నూనె ద్రాక్షరసము పట్టుకున్న వారిని, పొందుకున్న వారిని నువ్వు ముట్టుకోవద్దు అన్నాడు.
Yes, amen.
హల్లెలూయా.
Hallelujah.
అందుచేత అటువంటి హై సెక్యూరిటీ మనం పొందుకోవాలంటే, అటువంటి హై సెక్యూరిటీ మనం కలిగి ఉండాలంటే ఫస్ట్ దేవుడు ఏం చెప్పాడో శ్రద్ధగా వినాలి. శ్రద్ధగా విని ఆ విన్న లేఖనాలను, దేవుని యొక్క ప్రత్యక్షతను మనం పట్టుకొని మన ఇల్లు బండ మీద కట్టుకోవాలి, క్రీస్తులో కట్టుకోవాలి. ఎప్పుడైతే క్రీస్తులో కట్టుకున్నామో అక్కడ సమస్త సెక్యూరిటీ, హై సెక్యూరిటీ దేవుడు మనకి ఇస్తా ఉన్నాడు. సాతాను అక్కడ మనకు రాలేడు, దెయ్యాలు అక్కడ రాలేవు, తెగుళ్ళు అక్కడ రాలేవు, రోగాలు అక్కడ రాలేవు, సర్పాలు అక్కడ రాలేవు, ఏ ఘట సర్పము అక్కడికి రావడానికి అవకాశమే లేదు. అలాంటి ఉన్నతమైన భద్రత స్థలము దేవుడు మనకు ఏర్పాటు చేశాడు. అది ప్రభువు అయిన యేసుక్రీస్తు అయి ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
Hallelujah.
ఆ బండ మీద మనం కట్టబడదాం. మనం ప్రభురాత్రి భోజనం తీసుకున్నామంటే, మనము ప్రభు యొక్క శరీరం మనం తీసుకున్నామంటే దేవుడు ఆ బండ మీద కట్టబడడం మనకు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు, హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాడు.
ఆమేన్.
ఎప్పుడైతే మనం హెచ్చరికలు వింటా ఉన్నామో, ఎప్పుడైతే హెచ్చరికలు మనం పట్టించుకుంటా ఉన్నామో, శ్రద్ధగా వింటా ఉన్నామో, మనం మూర్ఖుడు వలె హెచ్చరికలు త్రోసివేయకుండా, కుటుంబాలను నాశనం చేసుకోకుండా, పాడు చేసుకోకుండా చక్కగా వాక్య క్రమంలో మనము ఆ యొక్క స్పష్టమైన లేఖనాలు విని మన కుటుంబాలు కట్టుకోవాలి, మన భార్యలను చక్కదిద్దుకోవాలి, మన పిల్లల్ని చక్కదిద్దుకోవాలి, మన యొక్క జీవితాన్ని చక్కబెట్టుకోవాలి. అన్ని చక్కబెట్టుకుంటే మనల్ని చూసి అనేక మంది క్రీస్తులోకి రావడానికి వారు కూడా మార్చబడతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుచేత నా ప్రియమైన సహోదరులారా, అద్భుతమైన వర్తమానం ఈరోజు మనకి ఇచ్చాడు. దేవుని యొక్క ప్రవక్తను పంపించి ఆ పరలోక సంబంధమైన వాతావరణ శాఖకు సంబంధించిన ఒక అధికారిని దేవుడు భూమి మీద పంపించాడు. ఇప్పుడు వాతావరణ శాఖ పంచభూతాలు మిక్కులమైన వేటంతో ఏ విధంగా ప్రపంచం నాశనమైపోతుందో చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఆ ప్రపంచం నాశనమైపోతూ ఉంటే నీవు మాత్రం, హెచ్చరికలు విన్న నీవు మాత్రం భద్రతా స్థలంలోకి వెళ్తావు.
హల్లెలూయా.
హల్లెలూయా.
భద్రత స్థలంలోకి ఎప్పుడైతే మనం వెళ్తా ఉన్నామో సురక్షితంగా ప్రభు యొక్క సన్నిధిలోకి ఎత్తబాటులోనికి మనం ఎత్తబడి సురక్షితంగా 1000 ఏండ్లు క్రీస్తుతో పాటు మనము 1000 ఏండ్లు దేవుని యొక్క కుడిపార్శ్వమున దేవుని యొక్క సింహాసనంలో కూర్చుని మనము కూడా ఒక రాణి వలె ప్రపంచాన్ని పరిపాలన చేయడానికి దేవుడు అనేకమైన ఏర్పాట్లు చేస్తున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి స్థితిలో మనం వెళ్ళాలంటే మనం ఫస్ట్ నమ్మాలి, వినాలి.